సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిపైనే దాడి జరిగింది. అధికార పక్షం వారు ప్రతిపక్షం పైన, ప్రతిపక్షం వారు అధికార పక్షం పైన ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ రాజకీయ వాగ్యుద్ధం చేస్తున్నారు. ఇక్కడ మనం ఎక్కువగా చూసేది తమ నాయకుడిపై ఉన్న మూఢనమ్మకమే తప్ప విచక్షణ అనేది మచ్చుకైనా కనిపించదు. ఒక వ్యక్తిపై ఎప్పుడు ఎవరు దాడి చేస్తారు? ఆ వ్యక్తి తమకు తీరని అన్యాయం చేసినప్పుడైనా కావచ్చు, లేదా ఆ వ్యక్తి విశేషంగా రాణిస్తున్నప్పుడు ఆయనను చూసి, ఆయన పొందుతున్న ఆదరణను చూసి వార్వలేక కూడా కావచ్చు. ఇలాంటి సంఘటనలు ఎలక్షన్ ముందు మాత్రమే ఎందుకు జరుగుతున్నాయి? దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ హత్య ఎప్పుడు జరిగిందో గుర్తుంది కదా? ఎన్నికల ప్రచారంలో ఉండగా పబ్లిక్ మీటింగ్లోనే ఆయనను హతమార్చారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం ఎప్పుడు సంభవించిందో గుర్తుంది కదా? రచ్చబండ కార్యక్రమం కోసం ప్రజల్లోకి వెళ్దామనుకున్నప్పుడే జరిగింది. నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై కోడికత్తితో దాడి ఎప్పుడు జరిగిందో తెలుసు కదా? పాదయాత్రలో ఉంటూ హైదరాబాద్ వెళ్ళాలనుకుంటుండగా ఎయిర్పోర్ట్లో జరిగింది. ఈరోజు జరిగిన ఎయిర్ గన్తో జరిగిన దాడి గమనించారా? ఆయన జనంలో విశేషంగా అరమరికలు లేకుండా కలిసి తిరుగుతుండగా జరిగింది. ఇక్కడ అందరిలాగే చంద్రబాబు లేదా పవన్ కళ్యాణే ఈ దాడి చేయించారని నేను అనను, ఎందుకంటే నాకు విచక్షణ ఉంది కనుక. కాకపోతే ఇక్కడ ఒక్క విషయం ఘంటాపదంగా చెప్పగలను. అదేంటంటే ఖచ్చితంగా దాడి చేసిన వాడు 100కి 100% అయితే చంద్రబాబు అభిమానైనా ఉండాలి, లేదా పవన్ కళ్యాణ్ అభిమానైనా అయ్యుండాలి. ఇది మాత్రం 100కి 100% నిజం. ముమ్మాటికి ఇదే నిజం. ఎవడైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడో వాడిలోని ఈ వికృత రాక్షస ప్రవృత్తికి మాత్రం చంద్రబాబు, పవన్ కళ్యాణ్లే కారణం. ఆఫ్టర్ ఆల్ కనీసం వార్డ్ మెంబర్ కూడా కానివాడు వందల మంది సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని ఉంటాడు. అదే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాత్రం సెక్యూరిటీ పరిధిలో ఉండకూడదు. రోడ్డు పక్కన ఉన్న చెట్లను కొట్టేస్తున్నారని, పరదాలు కట్టుకుని తిరుగుతున్నారని పదే పదే తప్పుడు ప్రచారం చేస్తూ దమ్ముంటే పరదాలు తొలగించి జనంలోకి రావాలని, జనంలోకి వస్తే రాళ్లతో కొడతారని పదే పదే వ్యాఖ్యానిస్తూ చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్లు జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. వారి దురుద్దేశం పసిగట్టి 8 నెలల క్రితమే హత్యకు భారీ కుట్ర అనే వీడియోలో నేను వివరంగా తెలియజేసి యూట్యూబ్లో పోస్ట్ చేశాను. జగన్ గారిని ఓడించడం చేతకానప్పుడు శాశ్వతంగా లేకుండా చేయాలన్నదే వారి దురుద్దేశం అనుకోవాల్సి వస్తుంది. మొన్న మొన్ననే పవన్ కళ్యాణ్, చంద్రబాబులు గోదావరి జిల్లాలో పెట్టిన బహిరంగ సభ ఒకసారి చూడండి. వారి చుట్టూ, వారు ఉన్న బస్సు చుట్టూ రెండంచెల్లో భారీగా ఎత్తుగా కంచెను ఏర్పాటు చేసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు అటువంటి కంచెను కూడా ఏర్పాటు చేసుకోకుండా సెక్యూరిటీ పరంగా కేవలం క్లాత్ ఏర్పాటు చేస్తే దానికి పరదాలు ముఖ్యమంత్రి అంటూ రెచ్చగొట్టి వాటిని తొలగించేలా ప్రోత్సహించారు. పవన్ కళ్యాణ్ తన ఆఫీసులో తన సొంత కేడర్తో పెట్టుకున్న మీటింగ్లోనే ఆ కేడర్కి తనకు మధ్య రక్షణ గోడను ఏర్పాటు చేసుకుంటాడు. అది కూడా మనం గమనించవచ్చు. కోడికత్తైనా, ఎయిర్ గన్తో దాడైనా, రాళ్లతో దాడి చేసినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఒంటిపై మనకు స్పష్టంగా గాయాలు కనిపిస్తాయి. నిజంగా డ్రామాలు ఆడాలనుకునే వాడే అయితే కోడికత్తితో భుజంపై అంతలా గాయం అయ్యాక రక్తం కారుతుంటే అక్కడే కాసేపు కూలబడినట్లు విలవిల్లాడుతూ రక్తం మరింత కనిపించేటట్లు నటించేస్తూ ఆ సన్నివేశాన్ని రక్తి కట్టించాలనుకుంటాడే కానీ వెను వెంటనే షర్ట్ మార్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోడు. నిన్నటి కంటి మీద గాయం విషయంలో కూడా వెను వెంటనే ఆ దెబ్బను బయటకు కనబడనీయకుండా ఇంకా పెద్ద గాయం అయినట్లు నటించి పెద్ద కట్టు కట్టించుకుని వెను వెంటనే యాత్రను ఒక వారం రోజుల పాటు నిలుపుదల చేస్తాడే తప్ప వెంటనే పంటి బిగువున బాధను భరిస్తూ చిరునవ్వుతో అభివందనం చేసుకుంటూ ఇంకో 3.5 గంటల పాటు తన యాత్రను కొనసాగించేవాడు కాదు. ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద ఏమాత్రం ఎటాక్ జరగకపోయినా కరెంట్ ఆపేసి తనను చంపాలనుకుంటున్నారని ఒకసారి, తనపై హత్యకు ఇతర రాష్ట్రాల నుంచి గూండాలను రౌడీలను తీసుకొచ్చి రెక్కీ నిర్వహించారని ఇంకోసారి, తనను బ్లేడ్లతో గాయపరుస్తున్నారని నిన్న మొన్నటిసారి చిత్ర విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తూ డ్రామాలు ఆడుతున్న ఆ సినీ నటుడు, నిజ జీవిత నటుడు పవన్ కళ్యాణ్ అభిమానులే ఎక్కువగా చంద్రబాబు మాటలు నమ్మి నోరు పారేసుకుంటున్నారు. చంద్రబాబు మరియు పచ్చతమ్ముళ్ళు వెనుక ఉండి సేఫ్ గేమ్ ఆడుతూ పవన్ కళ్యాణ్ని, పవన్ అభిమానుల్ని ముందుకు తోస్తూ చక్కగా వాడుకుంటూ ఆడుకుంటున్నారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ మరొకటి చెప్తాను మీకు. వాలంటీర్ల విషయంలో చంద్రబాబు అనమన్నదంతా పబ్లిక్ మీటింగ్లో అడ్డదిడ్డంగా వాగేసి పవన్ కళ్యాణ్ హీన స్థాయిలో దిగజారిపోయాడు. మరి చంద్రబాబు అయితే అలా కాదు, వారికి అంటే వాలంటీర్లకి 10,000 రూపాయల జీతం ఇస్తానని తనపై నెగిటివ్ అభిప్రాయం కలగకుండా చూసుకుంటున్నాడు. మరి వాలంటీర్లు ఎవరిపై ఎక్కువ ఆగ్రహంతో ఉంటారు? చంద్రబాబు పైన లేక పవన్ కళ్యాణ్ పైన? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పైనే అనొచ్చు. ఇప్పుడు జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి విషయంలో కూడా చంద్రబాబు ఖండించారనే వార్తలు వచ్చాయే గాని పవన్ కళ్యాణ్ ఖండించినట్లు వార్తలు రాలేదు. రాజకీయాల్లో అకస్మాత్తుగా జరిగే సంఘటనలే నాయకుడిలోని నాయకత్వ లక్షణాలు బయటకు తీసుకొస్తాయి. కరోనా వంటి విపత్తు సంభవించినప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు వేరే రాష్ట్రంలో ఉండిపోతే జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్లు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పచ్చ పార్టీ పిచ్చ పార్టీ అనే తారతమ్యం కూడా చూపకుండా తెలుగుదేశం, జనసేన పార్టీల అభిమానులకు కూడా సేవలందించారు.
చంద్రబాబు అరెస్ట్ అయ్యాడని తెలియగానే పవన్ కళ్యాణ్ తన నిజస్వరూపం బయట పెట్టేందుకు నిమిషం కూడా ఆలస్యం చేయకుండా చంద్రబాబు పంచన చేరిపోయి తన దిగజారుడుతనాన్ని ప్రదర్శించేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగితే దేశ ప్రధానితో పాటు మమతా బెనర్జీ, స్టాలిన్, కేటీఆర్ వంటి వారంతా హుందాగా ప్రవర్తించిన సమయంలో మన రాష్ట్రంలోని చంద్రబాబు, పవన్ల అభిమానులు చేస్తున్న అతి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు, చంద్రబాబు కనుసన్నల్లో పచ్చ మీడియా వండి వార్చుతున్న కథనాలు సమాజం సిగ్గుపడేలా చేస్తున్నాయి. నిజం తేలే వరకైనా ఉచ్చ ఆపుకోలేకపోతే ఎలా? నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఎవ్వరు దాచినా దాగదు. పరదాల ముఖ్యమంత్రి అన్నవారు జనంలోకి వచ్చారు. ర్యాంప్ వాకులు, పబ్లిక్లో మాటామంతీలు, ముఖాముఖీలు, ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకోవడం, కష్టాల్లో ఉన్నవారికి భరోసా ఇవ్వడం వంటివి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే, ప్రతిపక్ష నాయకులుగా జనంలో ఉండాల్సిన వారు బారికేడ్లను, Z+ కేటగిరీలను పెంచుకుంటూ ప్రజలకు దూరం అవుతున్నారు. చంద్రబాబు, లోకేష్లు ఇప్పటికే జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో ఉండగా పవన్ కళ్యాణ్ బ్లేడ్లతో దాడి చేస్తున్నారని ప్రచారం పెంచి అదే జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కోసం ఆతృత చెందుతున్నాడు. ఎవరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు వివేకవంతులు, ప్రజలే న్యాయ నిర్ణేతలు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. Thank you.